శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని డెబ్భై మూడు, తైత్తిరీయ ఉపనిషత్తు తర్వాయి భాగం. తైత్తిరీయ ఉపనిషత్తులోని ప్రథమవల్లి శిక్షావల్లి శంనో మిత్రః అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ శాంతి మంత్రంలో విభిన్న దేవతలను మానవాళికి మేలు చేకూర్చమని ప్రార్థన చేస్తారు. ఇందులో ప్రతి దేవత బహిర్గతంగా ఈ విశ్వంలో ఒక శక్తిని, మనిషిలో అంతర్గతంగా ఒక శక్తిని ఉత్తేజపరిచి క్రియాశీలకంగా పనిచేస్తున్నాయని చెప్పారు. ఈ దైవిక శక్తులన్నీ ఏకీకృతమై ఒక దిశలో పనిచేస్తే ప్రపంచమంతా అనుకూలంగాను ఆనందదాయకంగానూ ఉంటుంది. సమస్త జగత్తులలోనూ కళ్యాణప్రదంగా అనుకూలంగా పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు మనలో అంతర్గత శాంతి ఉచ్చస్థితిలో ఉంటుంది. ఓం శంనో మిత్రః శం వరుణః శంనో భవత్యర్యమా శంన ఇంద్రో బృహస్పతి శంనో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ప్రాణానికి పగటికి అభిమాన దేవత అయిన మిత్రుడు మనకు మేలు చేయుగాక. అపానానికి రాత్రికి అధిపతి అయిన వరుణుడు మనకు సమస్త శుభములను కలుగుజేయుగాక. కళ్లకు సూర్యునికి అభిమాన దేవత ఆర్యముడు మనకు శుభాన్ని కలుగుజేయుగాక. చేతులకు బలానికి అభిమాన దేవత ఇంద్రుడు మనకు మేలు చేయుగాక. వాక్కుకు బుద్ధికి అభిమాన దేవత బృహస్పతి మనకు సమస్త శుభములను వసుగుగాక. పాదాలకు ఆకాశతత్వమునకు అభిమాన దేవత మరియు విశాల వ్యాప్తి అయిన విష్ణువు మనలోని ప్రాణశక్తిని ఉద్దీపింపజేయుగాక. ఓ వాయుదేవ, నీకివే మా నమస్కారములు. నీ ఉనికితోనే మానవుని మనుగడ ముడివడి ఉంది. నీవే ప్రత్యక్ష బ్రహ్మవు. ఆత్మ ప్రాణం ఈ రెండు స్థూలమునకు గోచరముగానివి. కానీ ఆ రెండిటి సాక్షాత్కారానికి స్థూలంలో గోచరమయ్యేవి నీవే. మాకు ప్రత్యక్ష బ్రహ్మ.
నిన్ను ఆధారంగా చేసుకొని మాత్రమే ప్రాణశక్తిని పెంపొందించుకొని ఆత్మదర్శనం చేసుకోవటం సాధ్యం. అంతటి నువ్వు వినా మాకు ప్రత్యక్ష బ్రహ్మ లేరనేదే ముమ్మాటికి నిజము. నేను ఋతాన్నే చెబుతాను, సత్యాన్నే చెబుతాను. ఓ వాయుదేవా, నేను ఎల్లప్పుడూ బుద్ధికి గోచరమైన ఆ ఋతమునే నీవని పలుకుతున్నాను. ఇప్పటి వరకు ఎవరినైతే పరబ్రహ్మ అని అంటున్నామో ఆ పరబ్రహ్మ నన్ను రక్షించుగాక, ఆ పరబ్రహ్మ ఆచార్యుని రక్షించుగాక, ఆ పరబ్రహ్మ నన్ను మా ఆచార్యుని రక్షించుగాక. సశేషం.